హాయ్ హలో అందరికీ. ఇవాళ మనము కార్బోహైడ్రేట్స్, ఫైబర్ అలాగే ఐరన్ ఎక్కువగా ఉన్న ఒక హెల్తీ రెసిపీ అయితే ఇవాళ మనం చూసేద్దాం. అదేనండి మన అందరికీ తెలిసిన అటుకులు అనమాట, పోహా అని కూడా అంటారు. ఇది చేయడం కూడా చాలా ఈజీ. నేను ఆల్రెడీ మన ఛానల్లో చేశాను, బట్ మళ్ళీ ఇంకొకసారి ట్రై చేస్తున్నాను. ముందుగా ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకొని పల్లీలు అలాగే పచ్చిశనగపప్పు వేసుకోవాలి. ఎందుకంటే అవి వేగడానికి మనకు కొంచెం టైం అయితే పడుతుంది కాబట్టి ముందుగా అవి వేసేసుకోవాలన్నమాట. అది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత సన్నగా చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, కారం కోసం మనము పచ్చిమిర్చి అలాగే ఎండుమిర్చి రెండు వేసుకుంటున్నాను. మీకు ఏదైనా వద్దనుకుంటే మాత్రం స్కిప్ చేసేయచ్చు. కొద్దిగా సాల్ట్ వేసి ఫ్రై చేసుకున్నారంటే మనకి ఇవన్నీ కూడా కొంచెం తొందరగా ఫ్రై అవుతాయి అన్నమాట. నేను వేస్తున్నది వచ్చి పింక్ సాల్ట్, హిమాలయ సాల్ట్. మీరు నార్మల్ సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ ఆనియన్స్ అన్నీ కూడా బాగా మెత్తబడిపోవాలండి. నాకు ఇంకా ఆయిల్ అనేది ఉంది కాబట్టి నేను ఈ టైంలో ఆవాలు, జీలకర్ర వేస్తున్నాను. ఇప్పుడు వేస్తే ఫ్రై అవ్వదేమో, చిటపటలు ఆడదేమో అని చాలా మందికి డౌట్ ఉంటుంది. అలా ఏం కాదండి, మంచిగా ఫ్రై అయిపోతుంది అనమాట. నేనైతే అటుకుల్ని వాటర్తో ఒక టూ టైమ్స్ కడుక్కొని ఒక హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టేసాను అనమాట. ఇక్కడ చూసారంటే మనం తుంచామంటే తునిపోతుంది, అంత మెత్తగా ఉండాలన్నమాట. ఇది కడిగి శుభ్రం చేసి పక్కన పెట్టేసుకోవాలి. మనం ఫ్రై అవుతున్న ఆనియన్స్లోని కొద్దిగా పసుపు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇంకేం వేయకూడదండి, ఇవే కరెక్ట్గా ఉంటుంది మనకి. ఎందుకంటే ఆ అటుకుల్లో కూడా కొంచెం సాల్ట్నెస్ ఉంటుంది. సో సాల్ట్ అనేది మీరు చూసి అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలి. అవన్నీ ఒక నైంటీ పర్సెంట్ వరకు ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న అటుకులు అయితే ఉంటుంది కదా, అది కూడా అందులో యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక చేత ఫోన్ పట్టుకొని ఇంకొక హ్యాండ్తో మిక్స్ చేయడం అంటే కొంచెం కష్టంగా ఉంది. నేను మొత్తం మిక్స్ చేశాక ఫైనల్గా నేనైతే మీకు చూపిస్తాను, వెయిట్ చేయండి. ఇక్కడ చూసారంటే మొత్తం మిక్స్ చేసేసాను అనమాట. చాలా బాగుంటుందండి. మనకి బిన్నా కూడా చాలా తొందరగా డైజెషన్ అవుతుంది. అదేవిధంగా కార్బోహైడ్రేట్స్ హై లెవెల్లో ఉంటాయన్నమాట. ఆయిల్ కొంచెం తక్కువ వేసుకొని చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ అటుకులు అనేవి చాలా మందికి నచ్చదండి, ఎందుకంటే కొంచెం గట్టిగా ఉంటుంది అనేసి. మనం బాగా నానబెట్టుకొని వాటర్లో చేసామంటే చాలా మెత్తగా ఉంటుంది అనమాట. మంచి హెల్తీ ఫుడ్ కూడా. మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కమెంట్ చేయండి. వీడియో నచ్చిందంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching guys. See you for next video. Bye bye. మీకు ఏదైనా వీడియోస్ కానీ కావాలంటే మీరు కమెంట్ బాక్స్లో నాకు ఏం వీడియో కావాలని కమెంట్ చేయండి. తప్పకుండా నేను దాన్ని ట్రై చేసి